Hi hello friends, welcome to my YouTube channel. నేను మీ srivani. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నాతో పాటుగా మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలానే ఈరోజు వీడియో వచ్చి గోల్డ్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందు వచ్చాను ఫ్రెండ్. ఎంతో బ్యూటిఫుల్ అయిన ఇయర్ రింగ్స్ అనమాట. వీడియో అనేది క్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్. మంచి మంచి మోడల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలానే శ్రావణ మాసం వచ్చేసింది కదండి, ప్రతి అమ్మాయికి కూడా ఇష్టమైన ఇయర్ రింగ్స్ అనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు చాలామంది కూడా ఏ ఎలాంటి సెలెక్షన్ చేయాలనేది తెలియక కన్ఫ్యూజ్ అవుతారు కదండి. అందుకని ఈరోజు అయితే వీడియోలోను ఇయర్ రింగ్స్ అయితే పెట్టాను. ఏవైనా మీకు ఇయర్ రింగ్స్ అనేవి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీకు నచ్చిన షాపులో చేయించుకోవచ్చు ఫ్రెండ్. అలానే మంచి ఇయర్ రింగ్స్తో పాటుగా ఒక మంచి బ్యూటీ టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్. వీడియో అనేది క్లిప్ చేయకుండా వినేసండి. ఏమీ లేదు ఫ్రెండ్, మన ఫేస్ అనేది చాలామంది బ్లాక్గా ఉంటుంది కదండి. అలా ఏమీ లేకుండా ఉండాలి అంటే ఒక టమాటా ముక్కను అనేది తీసుకొని కొంచెం ఆ టమాటీ ముక్క అంటే ఒక టమాటా పండు తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా చేసుకుని ఒక ముక్క అనేది తీసుకొని అది ఆ ముక్క అనేది షుగర్లో ముంచి మీ ఫేస్ మొత్తం స్క్రబ్లా చేయండి. మీ ఫేస్ అయితే పార్లర్కి వెళ్ళేంత గ్లో అనేది ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్, వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. ప్లీజ్ చిన్న సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఓకే ఫ్రెండ్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శ్రావణ మాసం శుక్రవారం శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ గోల్డ్ అనేది చాలామందికి నచ్చుతూనే ఉంటుంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్, ఇంకా నెక్స్ట్ వీడియోలో మరొక మంచి ఇయర్ రింగ్స్తో పాటుగా ఒక మంచి హెయిర్ టిప్ లేదా బ్యూటీ టిప్ అయినా చెప్తాను. వీడియో అనేది మిస్ కాకుండా చూడండి friend. Thank you for the watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for the watching.